నెక్స్ట్ వచ్చేసరికి మంచి రెడ్డిష్ మరూన్ అండి. ఇది మరూన్ కూడా కాదు, రెడ్ కూడా కాదు. వీడియోలో కనిపిస్తున్న కలర్ కంటే కొంచెం డార్క్ అయితే ఉందన్నమాట. క్లాత్ కూడా చాలా బాగుంది. మనకి ఈ క్లాత్స్లో ఎక్కువ వర్క్ శారీస్ ఎక్కువ వస్తాయి అనమాట. ఈ క్లాత్లో అయితే వర్క్ ఫుల్ హెవీ వర్క్స్, ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్స్ అట్లా ఉంటాయి కదా, వర్క్ అనేది ఎక్కువ, వర్క్ శారీస్ ఎక్కువ వస్తాయి అనమాట. అలాంటి క్లాత్ ఇది. క్లాత్ అయితే చాలా బాగుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి, ఇది అండి. బ్లౌజ్ అయితే ఇది చూస్తున్నారు కదా, రెడ్ అండ్ మెరూన్ కాంబినేషన్ అన్న, red and black combination, sorry red and black combination చాలా మందికి ఇష్టమైన కాంబినేషన్ అనమాట. సో ఇది వచ్చేసరికి హ్యాండ్స్, బ్యాక్ సైడ్ అయితే ఇది ఇట్లా ఉంటుంది. మొత్తం మిర్రర్ వర్క్ అయితే వస్తుంది, సీక్వెన్సీ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది. సో దీనికి కావాల్సినట్టుగా మన దగ్గర లేస్ కూడా అవైలబుల్గా ఉంది. నేను ఒక్కసారి లేస్ కూడా చూపిస్తా, ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. శారీ విత్ బ్లౌజ్ వచ్చేసరికి ఓన్లీ 550 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇదో ఇలా అండి. సో నేను ఒకసారి అయితే ఎడ్జ్ పెట్టి చూపిస్తాను మీకు. సో ఎడ్జ్ పెట్టి చూపిస్తే మీకు అర్థమైపోతుంది. ఇది అండి, ఇది ఇలా ఉంటుందంట. కింద డార్క్ కలర్ ఉండడం వల్ల తెలియట్లేదు. చూస్తున్నారు కదా, ఇలా వస్తుందన్నమాట. ఈ లేస్ అయితే ఒకటే ఉంది, ఎవరైతే ఫస్ట్ చూసి తీసుకుంటారో వాళ్ళకే అయితే వస్తుంది అనమాట ఈ లేస్ అయితే. ఇలా రెడ్ విత్ బ్లాక్ కాంబినేషన్, ఆ లుక్కే వేరుంటుంది ఎంతైనా కానీ. ఇలా వస్తుంది. ఇది కరెక్ట్గా కూర్చోవట్లేదు అనమాట, కిందది కొంచెం స్ట్రక్ అవుతుంది దీనికి. చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్ బాగా సెట్ అయింది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు, ఓకేనా. సో శారీ విత్ బ్లౌజ్ వచ్చేసరికి ఓన్లీ 550 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మంచి మంచి కాంబినేషన్స్ అండి. లాస్ట్ వరకు వీడియో చూసి ఎవరికి ఏది కావాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా రామ గ్రీన్ కలర్ అండి. మనం స్టార్టింగ్లో ఫస్ట్ చూపించాం కదా, దాంట్లో ఇంకొక కలర్ ఇంకొక పీస్ అనమాట ఇది. దీనికి వచ్చేసరికి దీని కాంబినేషన్ కూడా చూడండి ఒకసారి మీరు ఎలా వస్తుంది అనేది అయితే.
సో దీనికి వచ్చేసరికి పింక్ కలర్ బ్లౌజ్ అండి. ఇదో బ్లౌజ్ అయితే ఇలా వస్తుందన్నమాట. మొత్తం మిర్రర్ వర్క్, బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది. కొంచెం చిన్న సైజే ఉందండి బ్లౌజ్ అయితే. సో దీనికి కూడా మనము లేస్ అయితే వేసుకోవచ్చు, ఇలా లేస్ కూడా పేరప్ అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారా, మన బడ్జెట్లో అయిపోతుందన్నమాట. చాలా రీజనబుల్గా మన బడ్జెట్లో మనం కస్టమైజేషన్ అయితే చేసుకోవచ్చు ఇలా కూడా. సో డిఫరెంట్ కాంబినేషన్స్, మన కాంబినేషన్స్ అనమాట ఇవన్నీ. ఓన్లీ 550 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. దీనికి హ్యాండ్స్ కూడా ఉన్నాయి లోపట, ఇదో ఇక్కడ హ్యాండ్స్ కూడా ఉన్నాయి. బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చింది. ఓకేనా, 550 షిప్పింగ్ ఎక్స్ట్రా. వచ్చేసరికి ఇంకొక షిమ్మర్ శారీ అండి, మనం ఇందాక చూపించాం కదా, బట్ ఇది కాంట్రాస్ట్ వేరు అనమాట. మనకి బ్లౌజ్ అనేది కూడా వేరు వస్తుంది. ఇది ఇంకొక పీస్. సో దీనికి వచ్చేసరికి ఇది బ్లౌజ్ చూస్తున్నారు కదా, మొత్తం మిర్రర్ వర్క్ వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే ఇదో ఇట్లా వస్తుంది. ఇలా డీప్ వేస్తారు అనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు అనమాట. దీనికి హ్యాండ్స్ కూడా ఉన్నాయి లోపట, ఇదో హ్యాండ్స్ కూడా వచ్చాయి ఇలా. సో కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 550 రూపీస్. దీనికి అంటే మామూలుగా అయితే గోల్డ్ కలర్ అయితే బాగా సూట్ అవుతుంది. నేను ఒక్కసారి గోల్డ్ కలర్ పెట్టి అయితే చూపిస్తాను మీకు లేసెస్. ఇదా ఇలా అండి, మన బడ్జెట్లో అయితే తక్కువ కాస్ట్లో అయితే ఇది వచ్చేస్తుంది అనమాట. లేదు అంటే ఇవి కూడా పేరప్ అయితే చేసుకోవచ్చు. గోల్డ్లో కూడా 2 మోడల్స్ అయితే ఉన్నాయి. సో వీటి కాస్టెస్ అనేది అన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. శారీ విత్ బ్లౌజ్ వచ్చేసరికి ఓన్లీ శారీ విత్ బ్లౌజ్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఓన్లీ 550 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి, కాంట్రాస్ట్ కాకుండా మనకి ఆల్మోస్ట్ లైట్ అండ్ డార్క్లో వచ్చేసింది అనమాట. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి పింక్ షేడ్లోనే వస్తుంది అనమాట. రెడ్డిష్ పింక్ అండి. ఇది వచ్చేసరికి మనకి మొత్తం అంతా పింక్ లానే ఉంటుంది. కలర్ అయితే వీడియోలో ఇంకా డార్క్ వస్తుంది, కొంచెం మరీ అంత బ్రైట్గా అయితే లేదు, కొంచెం మంచిగా ఉందన్నమాట. కలర్ చూడడానికి చాలా బాగుంది, లైక్ టమాటో పింక్ అలా ఉందన్నమాట. సో దీనికి వచ్చేసరికి బ్లౌజ్ అనేది అయితే బ్లాక్, దీనికి వచ్చేసరికి నెట్టెడ్ హ్యాండ్స్ అయితే వస్తుంది. బోట్ నెక్, ఇట్లా boat neck, sequence work, back side hooks. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోవచ్చు. ఓకేనా, ఇందాక బ్లాక్ పెట్టి చూపించిన కదా, సో అలా బ్లాక్ పెట్టుకున్నా కూడా దీనికి బాగా సెట్ అయిపోతుంది. కాస్ట్ వచ్చేసరికి 550 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా.
నెక్స్ట్ వచ్చేసరికి జెమ్మి చూలోనే మనకి కట్ శారీ వస్తుందండి. ఇది వచ్చేసరికి కట్ శారీ అనమాట. మొత్తం 3.5 3.5 7 మీటర్స్ అయితే ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇదో జమ్మిచి ప్యూర్ జమ్మిచూ saree cut saree, 2 cut saree, 3.5 3.5 అయితే ఉంటుందన్నమాట. సో బ్లౌజ్ కూడా దీంట్లోనే అయితే వస్తుంది. బట్ దీనికి మనం బ్లౌజ్ కూడా పేరప్ అయితే చేసామన్నమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే అలా తీసుకోవచ్చు. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ పేరప్ అయితే చేశాను, బట్ మీ ఇష్టం అండి, తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు. ఉట్టి శారీ కావాలనుకున్నా తీసుకోవచ్చు. 7 మీటర్స్ అయితే ఉంటుందన్నమాట. శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 250 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి. మంచి శారీ, ఇది ఒక్కటే కలర్ మాత్రమే ఉంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తొందరగా తీసుకోండి. మంచి పిస్తా గ్రీన్ కలర్ అండి. ఓకేనా? కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 250 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. 7 మీటర్స్ వరకు అయితే ఉంటుంది, 2 కట్ శారీ. ఓకేనా? ఫుల్ క్లారిటీతో వచ్చేసింది కదా. దీంట్లోనే మీరు బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అనమాట. అందుకనే నేను బ్లౌజ్ అనేది అయితే ఏది అయితే చూపించలేదు. దీనికి కనుక మనం సిల్వర్ బ్లౌజ్, సిల్వర్ లేస్ వేసుకుంటానైతే లుక్కే వేరు. ఇంకా దీనికైతే సిల్వర్ వేసుకుంటానైతే బాగుంటుంది. దీంట్లోనే బ్లౌజ్ వస్తుంది కాబట్టి బ్లౌజ్కి కూడా మనం సిల్వర్, హ్యాండ్స్కి కూడా మనం సిల్వర్ లేస్ వేసేసుకుంటానైతే చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. ఓకేనా? శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 250 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది క్లియరెన్స్ సేల్ అనుకోండి, లైక్ క్లియరెన్స్ సేలే అండి ఆల్మోస్ట్. అయితే నేను అన్ని కొన్ని అయితే ఉన్నాయి అయితే పెట్టేస్తున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే తొందరగా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మంచి లావెండర్ కలర్ అండి. అసలు యాక్చువల్లీ రియల్గా చూస్తానైతే చాలా బాగుంది లావెండర్ కలర్. ఇది ఇట్లా ఇక్కడ ఫోల్డింగ్ చేసినప్పుడు కనిపిస్తుంది కదా లావెండర్ కలర్, చాలా బాగుంది. వీడియోలో కొంచెం ఎందుకో డల్ వస్తుంది. ఇది షిమ్మర్ అండి, షిమ్మర్ క్లాత్ అనమాట, షిమ్మర్ జార్జెట్ క్లాత్. చాలా బాగుంది శారీ, ఆల్ ఓవర్ అయితే చాలా బాగుంది. ఇది కూడా 2 కట్ శారీ వస్తుంది మనకి, 5.5 వరకు అయితే వస్తుంది అనమాట. దీంట్లో అయితే బ్లౌజ్ అయితే రాదు, ఏదో ఇలా వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి. సో 2 కట్స్ అండి. ఇది వచ్చేసరికి 4.5 ఉంది. అండ్ ఇంకొక బిట్ వచ్చేసరికి 2 మీటర్స్ వరకు అయితే ఉంది. ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. చాలా మంచి కలర్, అసలు రేర్ కలర్ దొరకడం కూడా చాలా గొప్ప, అంత మంచి కలర్. 299 రూపీస్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు జెమిచు ఇవన్నీ శారీస్ కొంతమంది అయితే కట్టుకోలేరు, హ్యాండిల్ కూడా చేయడం కష్టం. లైక్ స్మాల్ కిడ్స్ ఉన్న వాళ్ళు హ్యాండిల్ చేయడం కూడా కొంచెం కష్టం అనమాట. బట్ ఈ శారీ అయితే ఈజీగా క్యారీ చేయొచ్చు, చాలా బాగుంటుంది. లుక్ కూడా చాలా బాగుంది, ఫుల్ షైనింగ్గా ఉంది. క్లాత్ చూస్తున్నారు కదా, మొత్తం ఫుల్ షైనింగ్గా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. 2 కట్స్ 299 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకేనా? సో కొన్ని రెడీమేడ్ బ్లౌజెస్ అయితే ఉన్నాయి, ఎక్కువ లేవు, అందుకనే చెప్పేసి నేను ఈ వీడియోలోనే అయితే పెట్టేస్తున్నాను అనమాట. రెడ్ కలర్ అండి, కింద మొత్తం మనకి గోటా లేస్ వస్తుంది, సమోసా లేస్ అని కూడా అంటారు. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది, కొంచెం పెద్ద సైజ్ వాళ్ళకైనా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ అయితే ఇట్లా వచ్చింది, హ్యాండ్స్ కూడా వచ్చాయండి లోపటైతే. సో కాస్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఓన్లీ 199 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నా. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. ఇది కూడా అంతే, మనకి జకట్ స్టైల్లో వచ్చిందనమాట, బూటాస్ అంతా కూడా ఇక్కడ. ఇది బ్యాక్ సైడ్ హుక్స్ కూడా ఉంటాయి ఇదో. అండ్ ఇవి వచ్చేసరికి హ్యాండ్స్. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. Only 199 rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది బోట్ నెక్లో వస్తుందండి, గోల్డ్ కలర్. ఇది ఇట్లా వస్తుంది అనమాట. నెక్ అనేది కూడా ఈ టైప్లో వస్తుంది నెక్. సో దీనికి పింక్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా, సారీ పింక్ కలర్ శారీ వేసుకున్నా కూడా చాలా బాగా సెట్ అయిపోతుంది. ఓన్లీ 199 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇదో బ్యాక్ సైడ్ అయితే ఇట్లా వచ్చింది. ఓకేనా? ఇవి అండి ఈరోజు అయితే కలెక్షన్. ఎవరికైనా ఏది కావాలనుకున్నా కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఎలాంటి డౌట్ ఉన్నా కానీ నాకైతే వాట్సాప్ చేసేయండి, నేను అన్నీ క్లియర్ చేస్తాను. మీ కాల్స్కి కూడా నేను అటెంప్ట్ చేసుకుంటాను. ఇన్ కేస్ అటెంప్ట్ చేసుకోలేదు అంటే నేను చూసైనా మళ్ళీ కాల్ అయితే చేస్తాను అనమాట. కాల్ బ్యాక్ అయితే కంపల్సరీ నేనైతే చేస్తాను. కొంతమంది టైంపాస్ ఎంక్వైరీస్ చేస్తున్నారు, ప్లీజ్ మీకు కావాలనుకుంటేనే చేయండి. బ్లౌజెస్ అయితే చాలా వచ్చినాయి ఈసారి అయితే, నేను అంతా చెప్తున్నాను. బ్లౌజెస్ లాస్ట్ వీడియో బ్లౌజెస్ది పెట్టాను కదా, దానికైతే చాలా ఎంక్వైరీస్ అయితే వచ్చినాయి, కానీ ఎవ్వరు తీసుకోలేదు. ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నారు, వద్దు అంటారు, మళ్ళీ అడుగుతారు వద్దు అంటారు. అసలు ఏంటో ప్రాబ్లం నాకు అర్థం కాదు. అంటే అప్పటిదప్పుడే డెసిషన్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయా? మీరే కదా వీడియో చూసి స్క్రీన్ షాట్ పెడతారు, మళ్ళీ అప్పుడే వెంటనే డెసిషన్ చేంజ్ చేసేసుకుంటారు, వద్దు అని చెప్పేసి చెప్తారు. ఓకే, మీ ఇష్టం ఇంకా. కానీ టైంపాస్కి అయితే చెయ్యకండి, జెన్యూన్గా తీసుకునే వాళ్ళకి ఇవ్వలేకపోతాను, అందుకనే టైంపాస్గా చెయ్యొద్దు వీడియోస్. ఎవరైనా సరే టైంపాస్ ఎంక్వైరీస్ అయితే చేయొద్దు, ఓకేనా? అండ్ ఇంకొకటి వచ్చేసరికి నేను డిస్పాచ్ టైం అయితే 2 డేస్ 3 డేస్ అవ్వచ్చండి. ఎందుకంటే నాకు ప్యాకింగ్కి కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. కిడ్స్ ఉన్నారు కదా, చూసారు కదా, కిడ్స్ ఉన్నారు, అందుకు కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది అనమాట. ఒక 2-3 డేస్లో డిస్పాచ్ కాగానే మీకు ట్రాకింగ్ ఐడి కూడా నేను షేర్ అయితే చేసేస్తాను. ఏ రోజు అయితే డిస్పాచ్ అయిందో ఆ రోజు నేను ట్రాకింగ్ ఐడి కూడా ఇచ్చేస్తాను.
అంతే అండి. ఇంకా వీటిలలో ఏది నచ్చినా కానీ తీసుకోండి. దీని తర్వాత మనకి లేసెస్ వీడియో ఉంది, ఎవరికన్నా కావాలనుకుంటానైతే లేసెస్ వీడియో కూడా చూసి తీసుకోండి. And back to back videos అయితే ఉన్నాయి, మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, మిస్ కాకండి. Thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి కూడా గివ్ అవేస్ అయితే ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క వీడియోకి అయితే గివ్ అవేస్ అన్నీ ఒకటేసారి, ఒక్కోసారి 4 వీడియోస్ తర్వాత కానీ 5 వీడియోస్ తర్వాత కానీ మనకి గివ్ అవేస్ అయితే తీసుకుందాం అనమాట. సో కంగ్రాచులేషన్స్ ఎవరికైతే గివ్ అవేస్ అయితే వచ్చాయో వాళ్ళైతే కంగ్రాచులేషన్స్ మ్యామ్. మీరు అందరూ ఒకసారి అయితే నాకు వాట్సాప్ అయితే చేయండి. సో ఇంకా గివ్ అవేస్ అయితే ఉన్నాయి. గివ్ అవేస్ గిఫ్ట్ అయితే నేను చూపించలేదు, బట్ నేనైతే మంచి గిఫ్ట్స్ అయితే ఇస్తాను. ఇంతకంటే కూడా మంచి గిఫ్ట్స్ ఇవ్వచ్చు. కాబట్టి లైక్ చేసి కామెంట్ అయితే ప్లేస్ చేయండి. Thank you everyone, bye.